మొన్నటి వరకు చెగువేరా స్ఫూర్తిని తీసుకొని విప్లవ భావజాలు ఉన్న పవన్ కళ్యాణ్ సడన్గా స్వామీజీ అయిపోయారు.
సనాతన ధర్మాన్ని కానీ ఎవరైనా కానీ రూలింగ్లో ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కానీ ఎగనిస్ట్గా వెళ్తే వాళ్ళంతా చూడడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఆ ధర్మాన్ని కానీ పాడు చేసినట్టయితే ఎవరైనా సరే వాళ్ళు చంపడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కేసులు వేసుకుంటే వేసుకోండి. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు? క్రిస్టియన్స్ ఒక్కరు ఇస్తే అధికారం వచ్చింది ఆయనకి, లేకపోతే రెడ్లు ఒక్కరు ఇస్తే ఇచ్చి వచ్చిందా? అదే తెలిసింది, ఈయన క్యారెక్టర్ కరెక్ట్ కాదని చెప్పి ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి అదే ప్రజలు వేరే రిజెక్ట్ చేశారు.
tirupati laddu వివాదంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయ కులం రంగుని వీడుకొని మతం వైపు వెళ్తున్నాయని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలతో పాటు అనేక పార్టీలు కూడా రాజకీయ నాయకులు కూడా విమర్శిస్తున్న ఆ తరుణంలో అసలు ఆ లడ్డు విషయంలో ఎటువంటి న్యాయపరమైన అనర్థాలు జరిగాయి, ఈ సుప్రీంకోర్టు ఎటువంటి క్వశ్చన్స్ అడిగింది అనే విషయాల్ని ప్రముఖ న్యాయవాది పలకా శ్రీరామమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
ఇప్పుడు tirupati వెంకటేశ్వర స్వామి అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేవాలయం, కలియుగ దైవం అంటారు.
ఓకే.
ఒక ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మతాలకి వెంకటేశ్వర స్వామి దైవం.
ఓకే. ఓకే.
That Venkateswara స్వామి మూలంగా అనేక మంది వరాలు పొందున్నారు వరాలు పొందున్నారు ఆయన కటాక్షం చేసుకోవడానికి అనేక మంది భక్తులు, రెస్పెక్ట్ ఆఫ్ మతం.
అన్నీనే తీయాలి.
ఇందులో ముస్లిమ్స్ ఉన్నారు, జైన్లు ఉన్నారు,
ఓకే.
సిక్కులు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు. ఇన్ని మతాల వారు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వాళ్ళ మొక్కులు సమర్పించుకొని వాళ్ళ యొక్క బాధల్ని దేవుడి దగ్గర చెప్పుకొని కటాక్షం పొందుతారు దేవుడి దగ్గర, వెంకటేశ్వర స్వామి దగ్గర.
ఓకే.
అక్కడ ఒక ఒక చట్టపరమైన మ్యాండేటరీ ఉంటుంది. ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ఎవరు వచ్చినా కానీ, ఇర్రెస్పెక్ట్ ఏ మతం వారు వచ్చినా కానీ, లేకపోతే రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ, లేకపోతే గవర్నర్ కానీ, పెద్ద పోస్టులో ఉన్నవాళ్ళు కానీ, ఎవరైనా కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ, ఎవరైనా కానీ అక్కడ మ్యాండేటరీ అది. ఆ దేవస్థానంలోకి వెళ్ళాలంటే డిక్లరేషన్ మీద సైన్ చేయాలి. సైన్ చేయడానికి నీకేంటి అభ్యంతరం?
అవును.
నువ్వేనా నాలుగు కొమ్ములతో పుట్టావా?
అవును.
అందరిలాగే పుట్టావు నువ్వు. అందరూ మేము ఎలాగే వెళ్తున్నారు, నువ్వు అలాగే వెళ్ళాలి. రాష్ట్రపతి గారు వచ్చేటప్పుడు పెట్టారు డిక్లరేషన్ మీద సైన్, ప్రధానమంత్రి గారు వచ్చేటప్పుడు పెట్టారు, Chief justice of Andhra India వచ్చేటప్పుడు పెట్టారు. వాళ్ళందరికీ లేని బాధ నీకెందుకు, నువ్వెందుకు పెట్టట్లేదు? వాళ్ళు అందరికీ తెలుసు, దేశం అందరికీ తెలుసు. నువ్వు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నావు, కానీ భారతదేశం ప్రపంచం తెలిసిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా పెడుతున్నారు. వాళ్ళందరికీ పెట్టిన వాళ్ళు నీ నీకేంటి అభ్యంతరం? నువ్వు ఎందుకు పెట్టలేదు? ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అసలు? నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్నావు కదా, మేము మేము ఓటేస్తేనే కదా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు.
అంటే
నువ్వు అందరికీ తెలుసని అంటున్నావు, ఎవడు ఎలా తెలిసింది నువ్వు? నువ్వు మేము ఓటేస్తే మేము మమ్మల్ని అడుక్కుంటే, మేము ముష్టేస్తే, నువ్వు ఓటేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. లేకపోతే దొంగ కదా నువ్వు, బేసికల్గా నువ్వు దొంగ కదా, నువ్వు బెయిల్ మీద నువ్వు దొంగడువే నువ్వు. నీకు ఎందుకంత అభ్యంతరం ఎందుకు?
కావాలనే నా మీద ఆరోపణలు చేస్తున్నాయి. నేను ఎక్కడ అందరికీ చెందిన వ్యక్తిని, అందుకే డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అంటే డిక్లరేషన్ మీద సంతకం పెడితేనే దేవుడి దర్శనానికి అనుమతి చేస్తారా? లేకపోతే నార్మల్‌గా అయినా దర్శనానికి అనుమతి చేస్తారా?
ఆ దేవస్థానానికి ఒక చట్టం పెట్టారు, ఆ చట్టాన్ని నువ్వు ఫాలో అవ్వాలి.
ఓకే.
ఆ చట్టాన్ని ఫాలో అవ్వాలంటే అర్థం ఏంటి నువ్వు అంటే నువ్వు దేవుడిని వ్యతిరేకిస్తున్నావు, నువ్వు దేవుడి తాలూకా చట్టాన్ని వ్యతిరేకిస్తున్నావు.
ఓకే. నీకే ఓకే.
ఎందుకు నేను వ్యతిరేకిస్తున్నావు? నేను నీకు అభ్యంతరం ఏంటి అది చెప్పాలి కదా నువ్వు. మిగతా వాళ్ళందరూ పెట్టారు కదా, నువ్వు నువ్వెందుకు పెట్టట్లేదు? నువ్వు అది చెప్పాలి కదా. నేను అందరికీ తెలుసా, నువ్వు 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 అందరికీ తెలుసా నువ్వు అనుకుంటే సరిపోదు, మా మేము నువ్వు తెలుసా అని అనుకోవాలి. నువ్వు మాకు తెలుసా నేను మీకు తెలుసా అన్నది కాదు. ఇక్కడ ఒక దేవాలయానికి ఒక లా ఉంది, ఒక చట్టం ఉంది, ఆ చట్ట ప్రకారం ఫాలో అవ్వాలి ఎవరైనా సరే, irrespective of leader, irrespective of party, irrespective of మతం, ఎవరైనా కానీ, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్, అవన్నీ కాదు. అక్కడ ఒక చట్టం పెట్టారు, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని. మీరు ఎందుకు పెట్టలేదు? నీకు చెప్ప పెట్టడానికి నీ అభ్యంతరం ఏంటి?
మతం విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పవన్ కళ్యాణ్ చర్యలు ఉన్నాయని చెప్పేసి రాజకీయ నాయకులు కొంతమంది విమర్శలు చే- చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వాళ్ళకి అవగాహన లేదండి, సమాజం మీద ఒక అవగాహన లేదు, సమాజానికి పైన రెస్పెక్ట్ లేదు, చట్టాలపైన గౌరవాలు లేవు వాళ్ళకి. ఈ సీదిరి అప్పలరాజు అన్నాడు, ఆడు ఏంటి ఎక్కడ పుట్టాడు ఆడు చెప్పాలి కదా. ఇప్పుడు మీ మా నాన్న పేరు ఏంటంటే చెప్పాలి చెప్పాలి కదా. నేను చెప్పను, నేను ఎవడ పుడితే నీకెందుకంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఎప్పుడు రాశాడు కదా, ఎప్పుడు వీటిలో అడుగుతారు కదా, నువ్వు ఎలక్షన్లో కంటెస్ట్ చేసావు కదా, ఓడిపోయావు కదా, డిపాజిట్ లేకుండా పోయావు కదా, నువ్వు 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 అప్పుడు వీటిలో రాసావు కదా, నువ్వు పేరు ఎందుకు రాసావు?
ఓకే.
రాయడం మానేయచ్చు కదా. నేను అందరికీ తెలుసు కదా, నేను అందరికీ తెలుసు కదా, నేను ఎందుకు అప్పుడు వీటిలో రాయడం అని మానేస్తే సరిపోద్ది కదా, మరి ఎందుకు రాసాడు అప్పుడు వీటిలో?
అఫిడవిట్ అఫిడవిట్ చట్ట ప్రకారంగా రాయాల్సి వస్తది కదా!
కంపల్సరీ మ్యాండేటరీ అది.
యెస్.
అఫిడవిట్లో రాయాలి, రాస్తేనే లోపల ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి అలౌ చేస్తారు.
ఓకే.
అలాగే దేవుళ్ళు కూడా డిక్లరేషన్ సంతకం పెడితే లోపలికి అలౌ చేస్తారు. ఏ
అంటే మక్కా మసీదు ఉంది. దానికి కూడా ఎవరిని పడితే వాళ్ళని అనుమతించరు.
వెళ్ళలేరండి, వెళ్ళలేరు.
మక్కా మసీదుకి. అంటే అక్కడ అటువంటి స్ట్రిక్ట్‌గా ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఎందుకు ఉండకూడదు? ముస్లింలు ఆహ్, చూసి నేర్చుకోవచ్చు. మన సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ముస్లింలను చూసి నేర్చుకోండి అని చెప్పేసి ఏ పవన్ కళ్యాణ్ చెప్పారు.
అదే ఒక చర్చికో, ఒక మసీదుకో ఇలాగా కల్తీ జరిగితే దేశం తగలడిపోతే, రాష్ట్రాలు తగలడిపోతాయి అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు అయితే చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈ వ్యాఖ్యల్ని అపోజిషన్ పార్టీతో పాటు కొన్ని ముస్లిం వర్గాలు కావచ్చు, అన్ని మతాలు కావచ్చు, వాటిని మత విద్వేషాలుగా చూస్తున్నారు. దాని మీద మీరేమంటారంటే ఆయన మతాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయంటారా యాజ్ ఏ లా ప్రకారంగా?
లేదండి, ఆయన ముస్లింలు ఎందుకు ప్రస్తావించారంటే వాళ్ళు అంత సిస్టమేటిక్గా వెళ్తున్నారు.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు మక్కా మసీద్కి వెళ్ళాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు పాటిస్తేనే అక్కడికి అలౌ చేస్తారు.
ఓకే.
అది ఒక సిస్టమ్ అనమాట. అంత పద్ధతిగా వాళ్ళు వెళ్తున్నారు, మనం అలాగే వెళ్దాము అని చెప్పేసి వాళ్ళు ఆదర్శంగా తీసుకొని ఆయన మాట అన్నాడు. వాళ్ళు అంత ఆదర్శంగా వెళ్తున్నారు. ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక సబ్జెక్ట్ తెలియలేదనుకోండి, మీకు తెలుసు అనుకోండి, మీ దగ్గర నేర్చుకోవాలి నేను.
ఓకే.
మీరు ఏది మతం అన్నా కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి నేను నేర్చుకోవాలి. అలాగే ఆ వాళ్ళు ముస్లిమ్స్ ఏవై ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక సిస్టమేటిక్గా ఒక మసీద్కి వెళ్ళాలంటే ఒక పద్ధతి పాటిస్తారు. అలాగే మక్కా మసీద్కి వెళ్ళాలన్నా, ఈ దేశంలో ఏ మసీద్కి వెళ్ళాలన్నా, ప్రపంచంలో ఏ మసీద్కి వెళ్ళాలన్నా కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. అది పాటించిన వాళ్ళే లోపలికి అలౌ చేస్తారు. అది వాళ్ళ సిస్టమ్. అది అంత పద్ధతిగా వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళలాగా కూడా మనం వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఆయన చెప్పాడు తప్ప నేను ఆయనేం ఆ మతాన్ని విమర్శించలేదు. ఏ ముస్లింలు కూడా ఆయన విమర్శించారని ఎవరు అనలేదు కూడా. ఈ పనికిమాల ఏదో లేక ఉన్నారు ఇప్పుడు ఈ సిదిరి అప్పరాజు కూడా పనికిమాల సన్నాసులు ఉన్నారు. వీళ్ళకి వీళ్ళు ఏంటో తెలియదు, తండ్రి ఎవడో తల్లి ఎవడో తెలియదు, తెలియని ఎదలు అనమాట వీళ్ళందరూ. ఇటువంటి వాళ్ళందరూ కలిపి ఆయన వ్యతిరేకించాడు, ఇది ఈయన వ్యతిరేకించాడు, అది అది ఉండాలని ఒక ఎవరో గుడివాడ ఎమ్మెల్యే ఒకడు ఉండేవాడు, మాజీ మినిస్టర్.
గుడ
ఆడైతే ఒక బూత్ మాట మాట్లాడాడు, అన్పార్లమెంట్ వాడు చేశాడు.
ఏం
డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని అమ్మ మొగుడు చెప్పాడు అని చెప్పేసి ఆయన మాడు వాడాడు. వీళ్ళకి ఏంటంటే చట్టం గురించి తెలియదు, అవ ఎందుకంటే వీళ్ళు బేసికల్ ఫోర్ ట్వంటీ వేలండి దొంగలే అందరినీ తీసుకొచ్చి మంత్రులుగా చేశాడు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
వీళ్ళకి చట్టం గురించి తెలియదు, ఏమీ తెలియదు. వీళ్ళు ఎవడ బాగా దోచుకోగలడు అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చాడు. ఎవడైతే చేటరు దొంగ ఫోర్ ట్వంటీ గాళ్ళు వీళ్ళని అందరినీ తీసుకొచ్చి ఆయన ఏం చేశాడంటే మినిస్టర్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి ఈ చట్టాల గురించి వాటి గురించి తెలియవు.
ఇప్పుడు tirupati సెట్‌నయితే ఇంటి దగ్గర వేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏ సెట్ వేసుకొని ఇంటి దగ్గరికే దేవుడిని రప్పించుకునే పరిస్థితి అయితే తీసుకొని వచ్చారు అనేసి విమర్శలు కూడా ఉన్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది వాస్తవం జరిగిందండి.
అవునవును.
Tirupati వెంకటేశ్వరం గుడి సెట్ వేసుకొని ఇంటి దగ్గర, అంటే ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళడం కాదు. జనరల్గా ఏంటంటే దే మనం అందరం కూడా భక్తులందరూ కూడా దేవుడి దగ్గరికి వెళ్తారు. ఆయన దృష్టిలో అలాగ దేవుడు ఆయన దగ్గర రావాలని ఆయన ఇంటి దగ్గర సెట్ వేసుకున్నారు. ఒకటి భారత్ గురించి అంటారు, ఆవిడ ఇష్టం అది, ఆవిడ ఏ మతం తీసుకుంటుందో ఆవిడ ఇష్టం అది, అది ఇండివిజువల్ దాన్ని దాని గురించి మనం విమర్శించడానికి ఇక్కడ మనకి మనకు హక్కు లేదు.
Okay.
ఎందుకంటే ఆవిడకి ఒక ధర్మాన్ని నమ్ముకుంది, ఆవిడ అది చేసుకుంటుంది కాబట్టి ఆవిడ నేను.
Okay.
కానీ గుడికంటూ వస్తే డిక్లరేషన్ మీద కంపల్సరీ సంతకం పెట్టాలి ఎవరైనా కానీ, Bharat అయినా కానీ, జగన్ అయినా కానీ, పవన్ అయినా పవన్ అయినా కానీ, చంద్రబాబు నాయుడు అయినా కానీ, ఎవరైనా సరే, ఈవెన్ మీరు కానీ నేను కానీ ఎవరైనా సరే అక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి.
Okay. Okay.
పట్టు వస్త్రాలు సాంప్రదాయ సమర్పించేటప్పటికి శ్రీవారికి కంపల్సరీగా భార్య భర్త రావాలి.
ఓకే.
అది మ్యాండేటరీ చట్టం, అది సాంప్రదాయం అది.
ఓకే.
శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలంటే సతీ సమేతంగా రావాలి, భార్య భర్త వచ్చి ఇవ్వాలి. దాన్ని సనాతన ధర్మం అంటారు. అది వాళ్ళు చేయలేదని చెప్పేసి విమర్శిస్తున్నారు అంతే తప్ప భారతి గారిని ఇక్కడ రాలేదని అది ఆ దృష్టిలోకి వెళ్ళట్లేదు. పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు మాత్రం భార్యాభర్తలు వచ్చి సమర్పించాలి.
ఆలయాల ద్వారా వచ్చే ఇన్‌కమ్‌లోని ఏ క్రైస్తవ పాస్టర్‌లకైతే పదిహేను వేలు వేసి జీతాలు ఇచ్చారనేసి విమర్శలు కూడా వచ్చాయి. అంటే హిందూ దేవాలయాల మీద వచ్చిన ఆదాయం వేరే అన్య మతస్థులకి ఇవ్వడాన్ని అనేక మంది ఇచ్చేశారు.
తప్పండి, అది తప్పు తప్పు అండి.
దాన్ని ఏ విధంగా చూడొచ్చంటారు?
వ్యతిరే నేను వ్యతిరేకిస్తున్నానండి దాన్ని. ఎందుకు చెప్పమంటారా? ఇప్పుడు చర్చి ఫాదర్స్కి ఫాదర్స్కి దే దేవాలయం నుంచి వచ్చిన డబ్బులు ఇవ్వడం ఎందుకంటే తప్పు కదా. ఇప్పుడు నా డబ్బు నువ్వు తీసుకొచ్చి ఇంకొకటికి ఇవ్వడం నీకేం హక్కు ఉంది? ఆ చట్టం యాక్సెప్ట్ చేయదు కదా. ఇప్పుడు చర్చికి వచ్చి దాని ఫండ్స్ దానికి వస్తాయి, దాన్ని దానికి ఉపయోగించుకోవాలి. మా దేవస్థాన దేవదానికి వచ్చింది దేవస్థానం ఉపయోగించుకుంటుంది, అలాగే మసీదులకు వచ్చిన అమౌంట్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. అంతేగాని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ, ఇక్కడి నుంచి తీసుకొచ్చి అంటే ఇద్దరి మధ్య గొడవ పెట్టడం అది అంతే కదా. అది ఫస్ట్ గొడవ పెట్టింది జగన్మోహన్ రెడ్డి. దేవాదాయ తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన డబ్బు తీసుకెళ్ళి పాస్టర్లకి ఇవ్వడం అనేది చట్టరీత్యా నేరము. అక్కడే ఆయన ఇద్దరికి గొడవలు పెట్టాడు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆయనది కప్పుపుచ్చుకోవడానికి మిగతాలో ఇలా విమర్శిస్తున్నారు, అలా అలా విమర్శిస్తున్నారు అన్నది తప్పు. అది తిరుపతి దేవస్థానం విజిట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రతిపక్ష నాయకుడు అయినా ఇప్పుడు లేరు, మీరు మీరు ఓన్లీ పులివెందులకే ఎమ్మెల్యే, మీరు మా ఎక్స్ మీ మినిస్టర్ అయితే అవ్వచ్చు, కానీ ప్రతిపక్షాలు హోదా లేదు మీకు.
అవును. ప్రతి ప్రతిపక్ష హోదాలో. అవును.
ప్రతిపక్ష హోదా కావాలంటే ఉన్న నూట డెబ్బై స్థానాల్లో పది పర్సెంట్ రావాలి, అంటే పద్దెనిమిది సీట్లు రావాలి. పద్దెనిమిది సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది, లేకపోతే రాదు.
అవును.
ఆ చట్టం, అసెంబ్లీ చట్టం అది. ఆ విధంగా మీరు ఫాలో అవ్వకుండా అది మీకు ప్రతిపక్ష హోదా రాలేదని చెప్పేసి ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళు ఎలా విమర్శిస్తున్నారు, వీళ్ళు విమర్శిస్తున్నారని చెప్పేసి నువ్వంటూ మళ్ళీ నీ పనికి మాలి మంత్రులు, మాజీ మంత్రులు ఉన్నారు ఇప్పుడు, అందుకని అడ్రస్ లేకుండా పోయారు అందరూ. జీవితంలో మళ్ళీ గెలరు కూడా. ఈ సీదిరి అప్పలరాజు గారు జీవితంలో కార్పొరేటర్ కూడా అవ్వలేరు, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు అటువంటి తప్పులు చేశారు. మొన్న చిత్తుగా ఓడిపోయారు, అయినా కానీ ఆ రోజా వచ్చి ఆవిడ వచ్చి ఏదో మాట్లాడుతుంది. ఆవిడ అసలు ఈ రాష్ట్రం వదిలి వదిలి వెళ్ళిపోయింది ఆవిడ.
ప్రతిపక్ష నాయకులంటే డెవలప్‌మెంట్ మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఇప్పుడు మతాన్ని బేస్ చేసుకొని ఏ వాళ్ళేదో చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు కూడా అదే పందాలో వెళ్ళడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే ఇప్పుడు రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ విషయం కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, ప్రత్యేక హోదా లాంటి ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని అసలు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ప్రతిపక్షాలు కూడా అసలు ప్రశ్నించట్లేదు ఎవరు కూడా. ఒక మతం వైపు వెళ్ళిపోతున్నారు అందరూ. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే ప్రజా ప్రజా
ఊరికనే అండి, అసలు ప్రతిపక్షం అన్నది ప్రతిపక్షం అన్నది బాధ్యతాయుతమైన విధి నిర్వహించాలి. రూలింగ్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళకి కావాల్సిన సలహాలు ఇవ్వాలి. మీరు చేస్తున్నది మంచి అయితే మంచి అని చెప్పాలి, లేదు వాళ్ళు చేస్తున్నది తప్పు అనుకుంటే బాబు మీరు చేస్తున్న తప్పు వీళ్ళు ఎలాగ వెళ్ళండి అని చెప్పి సలహాలు ఇవ్వాలి.
ఓకే.
ఈ రోజున మంచి నిర్ణయం తీసుకున్నారు ఇప్పుడు ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అది చెత్త పన్నుని, ఇదివరకు మీరు వేసిన జగన్మోహన్ రెడ్డి వేసిన చెత్త పన్నుని అదే అన్పార్లమెంటరీ సిస్టమ్ తీసు తీసేశారు ఈ రోజున.
ఆ! ఓకే. ఓకే.
అది అన్పార్లమెంటరీ సిస్టమ్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, అది తీశారు. అది మంచి పని, అది మంచి పని.
హ్మ్.
వాళ్ళు మంచి పని చేశారు కాబట్టి ఆయన అప్రిషియేట్ చేయాలి, మేము అప్రిషియేట్ చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇన్ కేసు ఈ ప్రభుత్వం కానీ తప్పు చేసింది అనుకో, డెఫినెట్లీ మేము విమర్శిస్తాం, ఇది చేసింది మీరు తప్పని. ఇప్పుడు ఈవేళ చేసింది మంచిది కాబట్టి మంచి అని చెప్తున్నాం. అలాగే వాళ్ళకి వచ్చిన సమాచారం వచ్చింది కాబట్టి నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీ ఏదైతే ఉందో ఆ కెమికల్ ల్యాబొరేటరీ టెస్ట్ చేశారు కాబట్టి ఆ నెయ్యిలో ఇది ఉందని చెప్పారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఎలిగేషన్ తీసుకొచ్చారు. అది ఉందో లేదన్నది ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది, కోర్టులు ఉన్నాయి, కోర్టులు డిసైడ్ చేస్తాయి. అంతవరకు మీరు ఆగాలి. ఆగకుండా వీరు ఇదే అని చెప్పేసి ఎవరో ఓడిపోయిన వాళ్ళు, పనికిమాలోళ్ళు, అసలు అసలు సమాజానికి పనికిరాని వాళ్ళు. ఈ సీదిరి అప్పలరాజు అన్నాడు అయితే అనేక ల్యాండ్స్ ఆక్యుపై చేశాడు శ్రీకాకుళంలో. దాని మీద ఫోకస్ పెట్టామంటే ఏమవుతుంది? ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నేను సలహా ఇస్తున్నాను, సీదిరి అప్పలరాజు మీద మీరు కమిషన్ వేయండి, వాళ్ళు ఎన్ని ప్రజా సొమ్ములు దోచుకున్నారో బయటకు వస్తుంది. అలా చేసినట్టయితే ఒక మరో దువ్వాడ శ్రీనివాస్ అవుతాడు సీదిరి అప్పలరాజు. అంతకంటే దారుణమైన పరిస్థితి ఉంటుంది అక్కడ. అన్ని ప్రభుత్వ భూముల్ని దోషిసుకున్నాడు ఆయన.
ఓకే. ఇంకా నిన్న వారాహి సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఆహ్, సనాతన ధర్మాన్ని ఆహ్, మట్టు పెడతాం, కాళ్ళ రాస్తాం, పాతాల్లోకి తొక్కుతాం అని చెప్పేసి తమిళనాడులో కొంతమంది నాయకులైతే విమ్ విమర్శలు చేశారు సనాతన ధర్మం మీద. కానీ అదే సనాతన ధర్మం జోలికొస్తే వాళ్ళనే పాతేస్తాం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? సొసైటీకి ఏ విధమైన మెసేజ్ వెళ్తుందని చెప్పొచ్చు?
కరెక్ట్ వర్డ్ వాడాడు, కరెక్ట్ వర్డ్ వాడాడు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మానికి ఎవడైనా కానీ అడ్డొస్తే మేమేం చేయక్కర్లేదు, పైన ఉన్నోడు తీసుకున్నాడు. ఆల్రెడీ సనాతన ధర్మానికి ఎగెనిస్ట్కి వెళ్ళినోడు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారో వాళ్ళకి తెలుసు, పేర్లు చెప్పలేను కానీ ఎవడెవడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసు. దాన్ని పాటిస్తే ఆ ధర్మమే వాళ్ళని అదంపాతాలు తొక్కేస్తుంది. దాన్ని మేము రక్షకులం, మేము మేము హిందువులు అందరం కూడా మేము రక్షకులు. సనాతన ధర్మాన్ని కానీ ఎవరైనా కానీ రూలింగ్లో ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కానీ కానీ అగెనిస్ట్గా కానీ వెళ్తే, సనాతన ధర్మానికి ఎగెనిస్ట్గా వెళ్తే వాళ్ళంతా చూడడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. మేము ప్రాణత్యాగాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ధర్మాన్ని కానీ పాడు చేసినట్టయితే ఎవరైనా సరే వాళ్ళని చంపడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కేసులు వేసుకుంటే వేసుకోండి.
పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు అయితే రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మాయావతి, సిపిఎం, సిపిఐ పార్టీలతో పొత్తులు పెట్టుకొని లెఫ్ట్ వింగ్ భావజాలంతో వెళ్ళారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు చూస్తే క్వైట్ ఆపోజిట్లోని బీజేపీ సిద్ధాంతాలకు దగ్గరగా పవన్ కళ్యాణ్ ఆహ్, వెళ్తున్నట్లయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు లెఫ్ట్ ఆహ్, భావజాలం ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు రైట్ వింగ్‌కి అయితే మారిపోయారని చెప్పేసి చాలామంది ఆహ్, నిపుణులు కూడా విమర్శించారు. బ్యూరోక్రాట్స్ కూడా. దీన్ని ఏ విధంగా చూడొచ్చంటారు?
ఇది ప్రజాస్వామ్య దేశం అండి. ప్రజాస్వామ్య దేశంలో ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా మనం ఏ విధంగా ఎవరితోటైనా కలవచ్చు, ఇండిపెండెంట్ పోటీ చేయొచ్చు, ఏ భావజాలంతో ఉన్నా సరే మనం కలవచ్చు.
ఓకే.
ఏ భావజాలం ఉన్నా అది సనాతన ధర్మమే కదా.
ఓకే.
చెగువేరా అంటున్నారు, చెగువేరా ఒక సిస్టమ్ తీసుకున్నాడు, ఒక సిద్ధాంతం, అది సనాతన ధర్మమే.
ఓకే.
అది కూడా ఆయన ఆయన ఒక సిద్ధాంతాన్ని తీసుకున్నాడు.
ఓకే. అంటే సనాతన ధర్మానికి లెఫ్ట్ పార్టీల ధర్మానికి క్వైట్ ఆపోజిట్.
ఆయన ఎవరు చెప్పారండి అది?
కమ్యూనిస్ట్ భావజాలం వేరు. ఆహ్
కమ్యూనిస్ట్ భావజాలం ఏంటండి? కమ్యూనిస్ట్ భావజాలం పేదలకు న్యాయం జరగాలి అనేది, అది సనాతన ధర్మమే.
ఓకే.
వాళ్ళ సిద్ధాంతం ఏంటి? ప్రతి ఒక్కరికి తిండి ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడు ఉండాలి, ప్రతి ఒక్కరికి నివసించడానికి ఇల్లు ఉండాలి, అన్ని విధాలు బాగుండాలన్నది సిద్ధాంతం.
ఓకే.
అది సనాతన ధర్మమే కదా. అది అది ఒక సనాతన ధర్మమే.
ఓకే.
సిస్టమ్ వేరైతే అవ్వచ్చు, అది సనాతన ధర్మమే.
ఓకే.
అది నచ్చి ఈయన వెళ్ళాడు, తర్వాత అది తను కరెక్ట్ కాదనుకున్నాడు, వెనక్కి వచ్చాడు. ఇప్పుడు ఈ వీళ్ళతో వెళ్తే ఈ వీళ్ళ ధర్మం ఇది ఒక విధంగా ఉంది, ఇది సనాతన ధర్మమే, అది సనాతన ధర్మమే. అది కాదండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్‌కి పొలిటికల్‌గా స్టెబిలిటీ లేదు అనే విమర్శలైతే చేస్తున్నారు. ఎందు
ఎవరికున్నా చెప్పండి, ఈ దేశంలో ఎవరికున్నా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో సీఎం పోస్ట్ ఇవ్వలేదని చెప్పేసి ఇండిపెండెంట్ చేశాడు.
ఓకే.
తర్వాత తెలంగాణలో కమ్యూనిస్ట్ ఇదే సిపిఎం పార్టీతో కలిపి తెలంగాణలో పోటీ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు? ఓకే.
రెండు వేల పద్నాలుగులోనే ఇదే సిపిఎంతో కలిపి జగన్మోహన్ రెడ్డి పోటీ చేశాడు, సిపిఎంతో కలిపి తెలంగాణలో.
ఓకే.
అదే వాళ్ళ తండ్రి గారు ఉన్నారు, మరి వాళ్ళ తండ్రి తెలియదని అడుగుతున్నాడు కదా, వాళ్ళ తండ్రి గారు ఉన్నారు.
రాజశేఖర్
ఇదే C P I, C P M, M I M, M I M I M, T R S వీటన్నిటితో కలిపే కదా అధికారంలోకి వచ్చాడు ఆయన. ఇప్పుడు ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన? అసలు నీ పార్టీ ఎవరు చెప్పు, నువ్వు ధర్మం గురించి మాట్లాడుతు, నీకు పార్టీ ఉందా? వై వైఎస్ఆర్సీపీ ఎవరిది పార్టీ? ఎవరిది? మళ్ళీ ఆయనది పార్టీ.
హ్మ్.
నీకే నీకే ధర్మం లేదు, నీకే స్టాండర్డ్ లేదు, నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు నీకే తెలీదు.
ఇప్పుడు ఆహ్, వైసీపీ పార్టీ అన్నారు కదా! అది ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యుంది?
శివకుమార్, లాయర్ శివకుమార్ తెలంగాణ అయింది, ఆయన పార్టీ మీద పేరు పార్టీ ఉంది.
ఓకే. ఆ!
ఆయన దగ్గర ఈయన పార్టీ ఆయనకి రాజ్యసభ సీట్ ఇస్తానని చెప్పి ఈయన ఆయన దగ్గర తీసుకొని ఈయన ఎలక్షన్లోకి వెళ్ళాడు. ఈయన పార్టీ లేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ లేదు ఈ రోజు వరకు. మొన్న ఎవరో ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, ఈయన రెడ్డే కాదట, ఈయన సర్టిఫికేట్లో రెడ్డేనే లేదట.
హ్మ్. అంటే కుల రాజకీయాలు చే చేసే ప్రతి ప రాజకీయ పార్టీ. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ మతోన్మాద రాజకీయాల వైపు వెళ్తున్నాయి ఆంధ్ర పాలిటిక్స్. దానికి పవన్ కళ్యాణ్ నాంది పలుకుతున్నారని చెప్పేసి విమర్శలు కూడా వస్తున్నాయి.
అది తప్పండి, అది తప్పు. పవన్ కళ్యాణ్ నాంది పలకడం ఏంటండి?
దానికేమంటారు?
ఏ మాకు ఎప్పటి నుంచో ముస్లిం ఉంది, మతం ఉంది, అలాగే క్రిస్టియన్ మతం ఉంది, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
వాళ్ళనే విమర్శించలేదు ఎక్కడన్నా.
క్రిస్టియన్స్ని కూడా ఆయన ఎక్కడ విమర్శించలేదు.
ఓకే.
ఎవరి పద్ధతి వాళ్ళు తీసుకోండి, ఇతరుల దాంట్లో కేలు వేలు పెట్టకండి అని చెప్పాడు ఆయన.
ఓకే.
నువ్వు ఒక పద్ధతి ఒక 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 మతం అనుకున్నావు, అది చేయి పాటించు, నేను ఎవరొద్దన్నారు?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అన్నాడు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను అని. ఇది నాలుగు గోడల మధ్య నేను ఎవడు చదవమన్నాడు? నువ్వు ఒక మతాన్ని తీసుకునేటప్పుడు బహిరంగంగానే చదవాలి, అందులో సీక్రెట్ ఎందుకు? నువ్వు ఒక మతం నమ్ము, నీ ఇష్టం, అది భారతదేశంలో ఇచ్చింది, కల్పించింది, రాజ్యాంగం కల్పించింది. నీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో దా ఆ మతం తీసుకోవచ్చు, ఆ పద్ధతిలో వెళ్ళొచ్చు అని చెప్పేసి.
ఓకే.
నేను నాలుగు గదుల్లో వెనకాదలు కూర్చొని చదవమని చెప్పలేదు ఆయన, ఎవరు చెప్పలేదు.
ఓకే.
నువ్వు ఎందుకు చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ మతం అంటున్నావు, మతం ఇక్కడ ఎక్కడ మతం ఇక్కడ ఇంతవరకు మతమే లేదు. ఎక్కడ ఉన్నా మతం అయితే ఇది నువ్వు నిజంగా మతం గురించి వెళ్తే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను, ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు
మరి ఆయనకి అధికారం ఎలాగిచ్చారు? ఎవరు ఇచ్చారు? క్రిస్టియన్స్ ఒక్కరు ఇస్తే అధికారం వచ్చింది ఆయనకి? లేకపోతే రెడ్లు ఒక్కరు ఇస్తే ఇచ్చి వచ్చిందా? ఇవ్వలేదు కదా. అన్ని మత వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఇస్తేనే ఆయన అధికారంలోకి వచ్చాడు.
ఓకే.
అదే తెలిసింది, ఈయన క్యారెక్టర్ కరెక్ట్ కాదని చెప్పి ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి అదే ప్రజలు వేరే రిజెక్ట్ చేశారు.
ఇప్పుడు ఆహ్, ముస్లిమ్స్ చూస్తే వక్ఫ్ బోర్డ్ అనేసి ఉంటాయి బోర్డ్స్. అలా అన్నీ కొ చాలా మతాలకున్నాయి. ఇప్పుడు హిందూ మతానికి, హిందూ ధర్మానికి సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడుతున్నారు.
కరెక్ట్ అండి అది.
ఆహ్ ఆల్రెడీ ఆహ్, ఇక్కడ ఎండోన్మెంట్ డిపార్ట్‌మెంట్ ఉంటుండగా సనాతన బోర్డు ఏర్పాటు చేయడం వల్ల ఏం ఒ ఒరుగుతది అనేసి కొంతమంది విమర్శలు కూడా చేస్తున్నారు.
ఇప్పుడు ఒక మతానికి అదే చెప్తున్నాడు ఆయన.
దానికేమంటారు?
బుర్ర తక్కువలు అంటానండి నేనైతే. ఏం ఒరుగుతుందండి, మారుతున్న కాలంతో పాటు మనం మారాలి, అభివృద్ధి చెందుతున్న దాంతో పాటు.
ఓకే.
ఇది వరకు మీరు మీరు ఇదివరకు వీళ్ళు పంచులు కట్టుకొని తిరిగేవారు, వాళ్ళ నాన్నలు అయితే గోసీలు పెట్టుకొని తిరిగారు.
అసల సన్
మీరు సూట్లు వేసుకుని ఎందుకు తిరుగుతున్నారు?
ఓకే.
మీరు అది ఉన్నది కదా, గోసి ఉంది కదా, మీ తాత కట్టుకుని గోసి ఉంది కదా, అదే కట్టుకొని తిరగొచ్చు కదా.
హ్మ్.
నువ్వు సూట్ వేసి ఎందుకు తిరుగుతున్నావు?
ఓకే. ఇప్పుడు సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు అసల ఎందుకు చేయాలనుకుంటున్నారు యాక్చువల్‌గా?
ఒకటండి, ఒక ఒక ఎప్పుడైనా ఏ కార్యక్రమం చేసేటప్పుడు ఒక ప్లాట్ఫామ్ ఉండాలి.
ఆ!
ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలన్న కాన్సెప్ట్ వచ్చింది అనుకో, మన దేవుని కొలవాలని ఉందండి. కొలవాలంటే ఎక్కడ అలా పరిస్థితి అవ్వదు కదా, దానికంటూ ఒక గుడి ఉంటుంది.
అంటే నిన్న పవన్ కళ్యాణ్ వారాహి సభలోను కూడా చెప్పారు. సనాతన బోర్డు ఏర్పాటు చేసి దాని కిందకి ఆలయాలు మొత్తం దేశంలో ఉన్న ఆహ్, రాష్ట్ర కేంద్ర స్థాయిలో బోర్డులు ఏర్పాటు చేసి ఆహ్, మానిటరింగ్ చేయడానికి, అదేవిధంగా ఎటువంటి కల్తీ లేకన్నా ఇప్పుడు మనకి tirupati laddu అటువంటి అవినీతి కల్తీ లేకన్నా చేయడానికి ఈ సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. నిజంగా బోర్డు గాని ఏర్పాటు చేస్తే ఇవన్నీ అరికట్టగల అనుకుంటున్నారు మీరు మామూలుగా?
హండ్రెడ్ పర్సెంట్ అరికట్టగలుగుతారండి.
ఆల్రెడీ మనకిక్కడ హిందూ ఎండోన్మెంట్ బోర్డ్ ఉంది. tirupati దేవాలయ ఆ!
అప్గ్రేడ్ చేస్తున్నామండి. ఇదివరకు మీరు టైప్ రైటర్ కొట్టేవారు, ఇప్పుడు కంప్యూటర్లు వాడుతున్నారు.
టీటీడీ బోర్డు కూడా ఉంది. ఇ ఇన్నున్నప్పటికీ ఇన్ని టెస్టులు, ఇన్ని ల్యాబులు, ఇంత ప్రాసెస్ ఉన్నప్పటికి కూడా కల్తీ జరిగింది.
అవును,
కానీ కొత్తగా ఇప్పుడు సనాతన బోర్డు ఏర్పాటు చేస్తే జరగదని నమ్మకం ఏంటి?
జరుగుతూ ఉంటుందండి, జరుగుతూ ఉంటుంది, ప్రాసెస్ పెరుగుతూ ఉంటుంది, టెక్నాలజీ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ సంస్థలో దొరకలేదు ఆ సంస్థలో దొరకవచ్చు. ఇప్పుడు మనకి ఏదైనా ల్యాబ్ టెస్ట్కి వెళ్ళేట అనుకోండి, బయాలజికల్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు ఒక ల్యాబ్లో దొరకలేదు ఇంకొక ల్యాబ్లో దొరుకుతుంది.
హ్మ్. ఓకే.
బాడీ స్కాన్ చేస్తారండి ఒక డిసీజ్ కావాల్సి, ఈ ఈ ఒక ఒక ల్యాబ్లో చేస్తాం, ఆ ల్యాబ్లో పూర్తిగా ఇన్ఫర్మేషన్ రావు, అప్పుడు ఇంకొక దానికి వెళ్తాం కదా, ఫర్దర్ కన్సల్టెన్సీకి వెళ్తాం కదా.
ఓకే. ఆ! అవును.
అట్లాగే ఇక్కడ దొరకలేదు అక్కడ దొరకవచ్చు. ఇప్పుడు ఈ హిందూ ధర్మం ట్రస్ట్ ఏదైతే ఉందో అందులో దొరకంది ఈ సనాతన ధర్మంలో పెట్టిన తర్వాత అందులో హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ఉండొచ్చు, అందులో వాళ్ళ దగ్గర దొరకవచ్చు.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ వంద రోజులకే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి క్యాంపెయినింగ్ కూడా నిర్వహిస్తుంది పోస్టర్స్‌తోని. ఆహ్, వంద రోజుల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటే బావుంటదనేసి ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి.
అది వాళ్ళు వాళ్ళు ఇచ్చుకునేది కరెక్ట్ కాదులేండి. ఎందుకంటే మంచి ప్రభుత్వం అని చెప్పి మనం చెప్పాలి, వాళ్ళు పెట్టించుకుంటే అవ్వదు.
ఎందుకని? ఎందుకంటే ఆళ్ళిచ్చిన మేనిఫెస్టోలో ఉచిత బస్సు గాని, ఏ మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి పదిహేను వందలు గాని, ఇవన్నీ ఇస్తామన్నారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి గాని, ఇవన్నీ ఏమి అమలు చేయకన్నా ఇది మంచి ప్రభుత్వం అనేసి క్యాంపెయినింగ్ చేస్తున్నాయి. దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
అది కరెక్ట్ కాదులేండి. మంచి ప్రభుత్వం అని వాళ్ళు ఇచ్చుకోకూడదు సర్టిఫికేట్, ప్రజలు ఇవ్వాలి మంచి ప్రభుత్వాన్ని.
ఆ! ఓకే.
ఎప్పుడు తెలుస్తుంది ఇది మంచి ప్రభుత్వం అని? నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మీరు వచ్చారంటే అది మంచి ప్రభుత్వం అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ప్రజలు విశ్వసిస్తారు కదా, రెండోసారి ఓటేస్తారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా వెళ్ళిపోతారు వెనక్కి.
అవును. ఓకే.
రెండోసారి ఓటేసారంటే అప్పుడు ఇది మంచి ప్రభుత్వం అని విశ్వసించి ప్రజలు విశ్వసిస్తారు. అండ్ వాళ్ళంతటి వాళ్ళు వేసుకుని సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం అవుతుంది. దాంట్లో నేను పోదలుచుకోలేదు.
ఓకే.
ఎందుకంటే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఎలాగా చెప్తే అలాగా ఆడుతున్నారు. బీజేపీ గ్రిప్‌లో ఉన్నారని చెప్పేసి విమర్శిస్తున్నారు. మొన్నటి వరకు చెగువేరా స్ఫూర్తిని తీసుకొని విప్లవ భావజాలు ఉన్న పవన్ కళ్యాణ్ సడెన్‌గా స్వామీజీ అయిపోయారు. కాషాయ రంగులేసుకొని మతోన్మాద రాజకీయాలు చేస్తున్నారు.
స్వామి విప్లవజాలం నుంచి అందరూ స్వామీజీలోకి వచ్చారంటే విప్లవం అంటే ఏంటనుకుంటున్నారు? విప్లవం అన్నది చాలా సనాతన ధర్మం అండి అది. వాళ్ళకి ఎథిక్స్, వాళ్ళకి వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడం ఉండదు అందులోని.
ఎలాగ అవుతది?
ఎంతసేపు ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలన్నది ఉంటుంది విప్లవం. ఒరిజినల్ విప్లవం అయితే చెప్తున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు ఉన్న డమాబుస్లు అయితే డూప్లికేట్లు అయితే నేను చెప్పలేను, కానీ ఒరిజినల్ విప్లవం అంటే అర్థం ఏంటి?
ఆ!
ప్రతి ఒక్కరికి కూడా అన్నీ అందాలి, సమాజంలో నివసించే ప్రతి ఒక్కరికి అన్నీ అందాలి అన్నది విప్లవ భావం యొక్క ఉద్దేశం.
ఆ!
అది సనాతన ధర్మం. అది ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, అందరూ ఒక ఈక్వల్ అని విప్లవ భావం. అది వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అదే ధర్మం హిందూ ధర్మంలో కూడా అదే ఉంది. వాళ్ళ ప్యాటర్న్ వేరే ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు మీ మీరు వేసుకున్న షర్టు నేను వేసుకున్న షర్టు షర్టే రెండును, కానీ ఇది ఒక టైలర్ కుట్టాడు, అదొక టైలర్ కుట్టాడు, కొంచెం చిన్న చిన్న తేడాలు ఉంటాయి. అలాగే అది దీంట్లోనే దాంట్లో చిన్న చిన్న తేడాలు ఉంటాయి తప్ప కాన్సెప్ట్ అయితే అదే, మెయిన్ కాన్సెప్ట్ అదే.
ఆ!
అంటే ఇప్పుడు బీజేపీ సిద్ధాంతాలకి, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలకి ఆపోజిట్‌గా ఉంటాయి రెండును.
అలాగే ఇప్పుడు
హోరాహోరీగా ఉంటాయి. ఆ రెండు ఎలాగా ఒకటంటారు?
అంటే వీళ్ళు క్రియేట్ చేసుకున్నదండి అది, వీళ్ళు క్రియేట్ చేసుకున్నది.
ఆ?
వీళ్ళు అధికారం రావడానికి వీళ్ళు, వాళ్ళ అధికారం రావడానికి వాళ్ళు. కానీ మెయిన్ ఉద్దేశం ఏంటండి, వాళ్ళ ఉద్దేశం వీళ్ళ ఉద్దేశం ఏంటండి, ప్రభుత్వంలోకి రావాలనే కదా ఒకటి, ప్రజలకు మంచి చేయాలనే కదా. కమ్యూనిస్ట్ సిద్ధాంతమైనా, బీజేపీ సిద్ధాంతమైనా, జనసేన సిద్ధాంతమైనా, తెలుగుదేశం సిద్ధాంతమైనా ఏంటి, ప్రజలను మంచిగా పరిపాలించాలనే కదా, ఈ సమాజాన్ని అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ అదే కదా, మెయిన్ అదే కదా.
అవును.
అంతే తప్ప బీజేపీది ప్రజలు వెనకలాగేయాలని, సిపి కమ్యూనిస్టులది ముందు తీసుకెళ్ళాలని అది ఉండదు కదా.
ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా మొన్న లేటెస్ట్‌గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద కొన్ని ప్రశ్నలు వర్షం అయితే కురిపించింది. ఆ ప్రశ్నలకు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దగ్గర సమాధానాలు లేవు tirupati laddu విషయంలో. దీన్ని ఏ విధంగా చూడొచ్చంటారు?
అది అది వాళ్ళ అవగాహన రాయొచ్చు. ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ లేకుండా కేసు వేయకూడదు వాళ్ళు.
ఎవరు?
ఈ కేసు ఎవరైతే వేశారో పూర్తి
అంటే ఎటువంటి ఆధారాలు లేకున్నా ఆహ్, మతాల మధ్యన చిచ్చు పెట్టడానికే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి అంటున్నారు.
లేదు, ఆధారాలు ఉన్నాయండి. ఆధారాలు లేవంటే నేను నమ్మను, కానీ ఆధారాలు ఉన్నాయండి. తప్పండి అది తప్పు. వాళ్ళ ఆధారాలు ఉన్నాయి, ఉన్నది వాళ్ళు ఒక నేషనల్ ల్యాబొరేటరీ.
సుప్రీంకోర్టు కూడా దాన్ని తప్పుపట్టింది. ఆ!
సుప్రీంకోర్టు తప్పు పట్టలేదండి. ఇక్కడ మనం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, సుప్రీంకోర్టు తప్పు పట్టలేదు. ఇప్పుడు మీరు ఎలిగేషన్ వచ్చింది, దీనిపైన దీని సమాధానం చెప్పండి అని చెప్పింది తప్ప తప్పు పట్టలేదు.
ఆ!
ఇప్పుడు ఇలా వచ్చింది మీ మీద ఎలిగేషను, దీనికి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి అంటది.
అవును.
ఇప్పుడు ఇక్కడ మా కోర్టు అన్న అంతే చెప్తుంది.
అవును.
ఒకడు మీ మీద కంప్లైంట్ పెట్టారనుకోండి, కంప్లైంట్ పెట్టేటప్పుడు మీకు అపోనెంట్కి కోర్టు నోటీస్ పంపిస్తుంది, ఇంకో నీ మీద ఇలా ఎలిగేషన్ వచ్చింది దానికి సమాధానం చెప్పని చెప్తుంది. సుప్రీంకోర్టు దేశం అత్యున్నత న్యాయస్థానం కాబట్టి చెప్పింది అనమాట, ఇలా ఎలిగేషన్ ఇలా వచ్చింది దీనికి సంబంధించి సమాధానం ఇవ్వండి అని చెప్పి ఎవరు పంపిస్తారు, రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు.
అవును.
మరి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఈ ఉన్నతాధికారులు దాని సమాచారం తీసుకెళ్ళి వాళ్ళు సబ్మిట్ చేస్తారు. టైం ఇచ్చారు కదా, టైం ఇచ్చారు.
అవును.
అంతేగాని సుప్రీంకోర్టు ఇది తప్పు అని చెప్పలేదు అక్కడ. దీనికి ఇలాగ ఎలిగేషన్ వచ్చింది, దీనికి సమా సంబంధించి ఆన్సర్ తీసుకురండి, అప్పుడు తీసుకురాకపోతే అప్పుడు ఆ కేసుని కొట్టివేస్తారు. అప్పుడు వీళ్ళు చేసింది బేడ ప్రచారం అవుతుంది, తప్పు ప్రచారం అవుతుంది.
ఓకే.
అప్పుడు దానికి కూడా వీళ్ళు పరుణస్ దావాకి వెళ్ళొచ్చు వీళ్ళపైన, ప్రభుత్వం పైన తప్పుడు ఎలిగేషన్ పెట్టినట్టయితే. ఇంకా అక్కడ డిసైడ్ చేయలేదు, ఇలా వచ్చింది ఎలిగేషను, దీనికి సంబంధించి మీరు ఆన్సర్లు తీసుకురండి అని చెప్పేసి అడిగింది సుప్రీంకోర్టు.
ఓకే.
అంతే తప్ప ఇది తప్పు, మీరు చేసిన తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పలేదండి. వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు సుప్రీంకోర్టుని.